ఏమైంది రామచంద్ర గారు?
సారీ సార్, మీ గవర్నర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది.
What?
As per protocol మీకున్న Z+ security మొత్తాన్ని ఇమీడియట్ గా విత్డ్రా చేయమని డీజీపీ నుండి ఆర్డర్.
ఏం మాట్లాడుతున్నావురా?
We are helpless sir. Thank you.
Ashok Gajapathi డబ్బు నోటితో పెట్టుకోవచ్చు, పవర్ నోటితో పెట్టుకోవచ్చు, బ్యాక్గ్రౌండ్ నోటితో పెట్టుకోవచ్చు, తెలివితేటల నోటితో మాత్రం పెట్టుకోకూడదు. నీ డైలాగే. నీ వల్ల మా ఫ్యామిలీ రోడ్డు మీదకి వచ్చింది, నా వల్ల నువ్వు రోడ్డు మీదకి వచ్చావు.
ఏం జరుగుతోందిరా?
ఏ డబ్బుతో అయితే నువ్వు నన్ను కొనేసాను అనుకున్నావో అదే డబ్బుతో నేను నిన్ను కొన్నాను.
ఏం చేసావురా?
నేను చెప్పటం కంటే నువ్వు చూస్తేనే బాగా ఎంజాయ్ చేస్తావు. ఉభయ రాష్ట్రాల్లో నువ్వే breaking news. Operator Subrahmanyam, cinema వేసుకోనన్నా.
300 కోట్లు లంచం తీసుకుంటూ అడ్డంగా దొరికిపోయిన సీఎం అశోక్ గజపతి వెంటనే పదవి నుండి సస్పెండ్ చేసిన పార్టీ హైకమాండ్.
15 ఏళ్ల క్రితం చాప మందు వికటించడానికి కూడా కారణమైన అశోక్ గజపతిపై ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు.
అతని అవినీతికి అండగా నిలిచిన ఇద్దరు మంత్రులను కూడా పదవుల నుంచి తొలగించి సిబిఐ ఇన్వెస్టిగేషన్ జరపనున్నారు.
ఇదంతా ఎలా చేసావురా?
అప్పుడు మా నాన్న వెతుక్కుంటూ మా ఇంటికి వచ్చిన పార్టీ మీది. అందుకే ఈ సాక్ష్యాలతో మీడియా దగ్గరికి వెళ్లకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చాను.
మీ కుటుంబం మీ ఊరు మాత్రమే కాదు, చరిత్ర కూడా గుర్తుపెట్టుకునేలా అతన్ని పదవి నుంచి తప్పిస్తా.
అసలు నేను జర్నీ స్టార్ట్ చేసింది ఫేమస్ అవటం కోసమో సెలబ్రిటీ అవటం కోసం కాదు, నీ కోసం. నేను నీ లైఫ్లోకి వచ్చాగా నువ్వు నన్ను టార్గెట్ చేసావు. నేను నిన్ను టార్గెట్ చేసే నీ లైఫ్లోకి వచ్చాను. నీ క్యాబిన్లో రావటానికి ముందే నీ క్యాబినెట్లోకి వచ్చాను.
నా కాడ పని చేస్తావా?
మరి ఈ వీడియో ఎక్కడిదిరా?
నువ్వు మా నాన్న రైట్ హ్యాండ్ని వాడావు, నేను నీ రైట్ హ్యాండ్ని వాడాను. నువ్వు ఇచ్చిన 5లో తనకు 100 కోట్లు ఇచ్చాను. వాడు నాకు రిటర్న్ గిఫ్ట్గా HD quality footage ఇచ్చాడు.
ఈ ప్రాజెక్ట్ కరెక్ట్ కాదు, కానీ ఇంత డబ్బుని రిజెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అందుకే ఒప్పుకుంటున్నాను.
తప్పలేదు సార్, 100 కోట్లంటే నాలాంటోడికి వన్ టైం సెటిల్మెంట్.
నిన్నో
టాక్సీ.
ఇక నువ్వు చంచల్గూడ జైలుకి, నేను మా అమ్మతో మా ఊరికి. మిగతా 100 కోట్లు నీ మూలంగా ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి.
పదవే పోయింది. ఇక నాలో ఉన్న పశువుని పరిచయం చేస్తా. ప్రతి తెలివైన వాడు తప్పు చేస్తాడు. వీడి నా రోజు వదిలి నేను కూడా చేశాన్రా. వీడి గొంతు విప్పడం వల్లే కదరా నాకీ పరిస్థితి.
నాకు జరగాల్సిందే జరిగింది.
జనం కోసమే కదరా మీ వెయిటింగ్. ఈ రోజు నువ్వు, ఈ ఊరు ఏవి మిగలదురా, మొత్తం శ్మశానమే. బైరా!
అమ్మా అమ్మా అమ్మా,
నేనేం చేయలేకపోయాను. ఊర్లోకి వెళ్ళి సార్ కమ్మేశారా.
రే శంకర్, శంకర్,
ఒరే బావా.
రై చిన్న, ఇప్పటి వరకు వాడి వల్ల జరిగిన ప్రాణ నష్టం చాలు. ఇక ఈ ఊర్లో ఇంకొక్క ప్రాణం కూడా పోవడానికి వీల్లేదు.
ఏసేయండిరా.
రేయ్, పులి శవాల్ని తిందో.
అమ్మా,
ఏమైంది పంతులు గారు?
ఇదేంటమ్మా, అమ్మాయి జాతకంలో ఇద్దరు పిల్లలే ఉన్నారు, అబ్బాయి జాతకంలో నలుగురు పిల్లలు ఉన్నారు.
అక్కడ చూడండి.
ఏ కాడా? మీరిద్దరూ ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం మరి ఇంత అండర్స్టాండింగ్ ఏంటమ్మా?
ఇది అండర్స్టాండింగ్ కాదు, రివెంజ్. పెళ్లికి ముందు మాతో ఆడుకున్నాడు కదా, ఇక మేము ఆడుకుంటాం. దొంగ.
కలికాలం 4G generation.